NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతయే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మకర రాశి లగ్నము అతిచార గురు మార్పు 2025 గురించి తెలుసుకుందామండి. గురుగ్రహ మార్పు అక్టోబర్ 18, 2025 9:39 నుండి రాత్రి డిసెంబర్ 5, 2025 మధ్యాహ్నం 3:38 వరకు కర్కాటకంలోకి గురుగారు వస్తున్నారు. ఇన్ని రోజులు మకర రాశి వారికి ఆరో భావంలో ఉన్న గురుగారు ఇప్పుడు ఏడో భావంలోకి వస్తున్నారు. మీ స్పౌస్కి ఖర్చుల స్థానం నుండి మీకు రుణ రోగ శత్రు స్థానం నుండి ఏడులోకి వస్తున్నారు. పెళ్లి కాని వారికి పెళ్లి అగును ఈ టైంలో అని చెప్పవచ్చును. స్పౌస్ వల్ల లాభము ఉండును. 1 7 11 3 కనెక్షన్ ఏర్పడింది కావున భాగస్వామ్య వ్యాపారంలో సేల్ ఆఫ్ ప్రాపర్టీ వల్ల లాభం, చిన్నవారి వల్ల లాభాలు ఉండును అని చెప్పవచ్చును. ఫ్రెండ్స్, అన్న, అక్క, మేనత్తతో లాభం ఉండును. కాంట్రాక్ట్స్లో లాభం ఉండును. కొత్త అగ్రిమెంట్స్ ఏర్పడును ఈ టైంలో. కమ్యూనికేషన్తో సేల్ ఆఫ్ ప్రాపర్టీస్ లాభం. ఈ 48 డేస్లో ఎంత కమ్యూనికేషన్ చేస్తే అంత మంచిది. వీరికి స్పౌస్కి మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండును. చిన్నవారికి కూడా నేమ్ అండ్ ఫేమ్ ఈ టైంలో ఏర్పడును. వీరికంటే పెద్దవారికి కూడా నేమ్ అండ్ ఫేమ్ వచ్చును. ఫ్రెండ్స్తో లాభాలు ఉండును. వీరి ఫ్రెండ్స్ వీరు భూములు కొనుట వల్ల లాభం వీరికి వచ్చును. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. ఎందుకనగా మకర రాశి లగ్నానికి 12వ భావాధిపతి 7లో వచ్చారు కావున, 12 అనగా హాస్పిటలైజేషన్ కావున 7లోకి వచ్చారు కావున కొంచెం స్పౌస్ ఆరోగ్య విషయంలో కేర్గా ఉంటే చాలా మంచిది అని చెప్పవచ్చును. వీరు ఈ 48 డేస్లో శనగలు దానం చేయాలి. దంపతులు ఇద్దరు కూడా పసుపు వాటర్లో వేసుకొని స్నానం చేయాలి. నెగటివ్ నుంచి కాపాడును. ఎక్కువగా సాయిబాబా టెంపుల్స్, దక్షిణామూర్తి టెంపుల్స్, గురు సంబంధ టెంపుల్ లేదా స్తోత్రాలు ఎంత చేసుకుంటే అంత మంచిది. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.